హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్లో ఘనమైన విజయాన్ని సాధించింది ఢిల్లీ క్యాపిటల్స్. సో గుజరాత్ టైటాన్స్ గెలవాల్సిన మ్యాచే 3 బాల్స్ లాస్ట్ ఓవర్లో వేస్ట్ చేయడం వల్ల ఓడిపోవడం అనేది జరిగింది. సో మొత్తంగా ఢిల్లీ క్యాపిటల్స్ మరొకసారి గుజరాత్ టైటాన్స్పై అనూహ్యమైన విజయాన్ని అయితే సాధించింది. ఉత్కంఠ పోరులో చేజేతులారా మ్యాచ్ అయితే పోగొట్టుకుంది. అండ్ రిషబ్ పంత్ నుంచి అసాధారణమైన ఇన్నింగ్స్ అయితే కనబడింది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు రిషబ్ పంత్, సారీ, శుభ్మన్ గిల్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. తన 100th మ్యాచ్లో తన బ్యాటింగ్స్ అయితే మంచి పర్ఫార్మెన్స్ రాలేదు కానీ సో మొత్తంగా మంచి పర్ఫార్మెన్స్ అయితే, అంటే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 33 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 23 రన్స్ చేసి ఫ్రేజర్ మెక్గర్క్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో 35 స్కోర్ ఉన్నప్పుడు ఈ 23 రన్స్ ఆయన వ్యక్తిగత స్కోర్కి బ్రేక్ పడింది. వెంటనే పృథ్వీ షా కూడా 11 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత షాయ్ హోప్ ఆకట్టుకుంటాడు అనుకున్నటువంటి షాయ్ హోప్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేక చేతులు ఎత్తేయడం అయితే జరిగింది. So 44 for the loss of 3 wickets. అక్కడ నుంచి 107 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది అక్షర్ పటేల్ అండ్ రిషబ్ పంత్ ఇద్దరు కలిసి. అక్షర్ పటేల్ని పైన ప్రమోట్ చేశారు, దాన్ని రెండు చేతులారా గ్రాప్ చేసుకోవడం అయితే జరిగింది. అక్షర్ పటేల్ మనందరికి తెలిసిందే, కొంచెం పైన పంపించినా చాలు వికెట్ కాపాడగలిగి తను మంచి ఇన్నింగ్స్ ఆడతాడు అన్న విషయం ఇది మన ఇండియా టెస్ట్ మ్యాచెస్లో కూడా నిరూపితమైంది. సో మొత్తంగా 66 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. నూర్ అహ్మద్ బౌలింగ్లో తను అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి క్రిస్టన్ స్టబ్స్ మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. వీరిద్దరు కలిసి 65 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు రిషబ్ పంత్ అండ్ క్రిస్టన్ స్టబ్స్. సో మొత్తంగా 224 రన్స్ చేసి 4 వికెట్స్ అయితే కోల్పోవడం అయితే జరిగింది.
ఇందులో ఫస్ట్ పడ్డ 3 వికెట్స్ సందీప్ వారియర్కే లభించడం జరిగింది. ఆ తర్వాత ఒకటి నూర్ అహ్మద్కి వచ్చింది. అంటే అక్షర్ పటేల్ 2 సిక్సెస్ కొట్టిన తర్వాత రషీద్ ఖాన్, నూర్ అహ్మద్ ఇద్దరు డిస్కషన్ చేసిన తర్వాత ప్లాన్ చేంజ్ చేసి ఆయనని బోల్తా కొట్టించడం అయితే జరిగింది అక్షర్ పటేల్ని. సో మొత్తంగా 4 వికెట్లు పడ్డాయి. ఆ తర్వాత లక్ష్య ఛేదనకు దిగిన జీటీకి అంత మంచి స్టార్ట్ అయితే రాలేదనే చెప్పుకోవచ్చు. 13 for the loss of 1. అక్కడి నుంచి తన 100th మ్యాచ్లో శుభ్మన్ గిల్ ఏమాత్రం రన్స్ అయితే చేయలేదు. 6 రన్స్ వేసి అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వృద్ధిమాన్ సాహా అండ్ సాయి సుదర్శన్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. 82 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. 82 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత మంచి వేలో ఉన్నప్పుడు, రన్ రేట్ కంట్రోల్ అవుతున్నప్పుడు అనవసరమైన షాట్ ప్రయత్నించి వృద్ధిమాన్ సాహా 39 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత సాయి సుదర్శన్ కూడా వెంటనే 65 రన్స్ వేసి తాను అవుట్ అవ్వడం జరిగింది. రాహుల్ త్రివాటియా అండ్ కిల్లర్ మిల్లర్ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. మిల్లర్ కూడా 55 రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో కాస్త మ్యాచ్ ఇంట్రెస్ట్గా మారింది. లాస్ట్ ఓవర్లో చాలా వరకు దగ్గరలో వచ్చేసింది విన్నింగ్ రన్స్ అనేవి. కానీ ఫస్ట్ 2 బాల్స్ 4గా వెళ్ళిన తర్వాత third and fourth ball dot బాల్స్గా మారాయి. ఫిఫ్త్ బాల్లో 6 వచ్చింది. లాస్ట్ బాల్కి కొట్టాల్సిన రన్స్ 5 రన్స్. 6 కొడితే మ్యాచ్ విన్, 4 కొడితే సూపర్ ఓవర్, అలా ఉండేది సమీకరణాలు. కానీ దాన్ని డాట్ బాల్గా చేయడంతో 4 రన్స్ తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ విజయం అయితే సాధించింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి సలాంకి 3 వికెట్లు రాగా కుల్దీప్ యాదవ్కి 2, అక్షర్ పటేల్కి ముఖేష్ కుమార్కి, ఆన్రిచ్ నోకియాకి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే రిషబ్ పంత్ని వరించింది. తను 89 రన్స్ అయితే చేశాడు కాబట్టి just 5 boundaries and 8 sixers అయితే సాధించడం విషయం. సో ఈరోజు జరగబోయే మ్యాచ్ ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఆర్సీబీ మధ్య మ్యాచ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.